Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మన పరుసు పట్టకుండా చినిగిపోయేంతగా కట్టలు కట్టలుగా డబ్బులు చేరే ఒక అద్భుతమైన ఒక నంబర్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఇప్పుడు చెప్పబోయే ఈ నంబరు, ఈ సింబల్ అనేది మీరు రాసుకొని మీ యొక్క పర్సులో పెట్టుకొని రోజుకు ఒకసారైనా కానీ లేదా 2 రోజులకు ఒకసారైనా సరే చూసుకుంటూ ఉన్నప్పుడు మీకు విపరీతమైన డబ్బు అనేది చేరుతుందండి. ఆ నంబర్ ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని పూర్తిగా ఈరోజు మీతో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మనం ఎంతగానో కష్టపడుతూ ఉంటాం కదండి డబ్బు కోసం, కానీ ఒక్కొక్కసారి మన కష్టానికి తగ్గ ఫలితం అనేది రాకుండా ఉంటుంది. అలాగా మనకు లక్ ఫేవర్ చేసేందుకు మన ఛానల్లో చాలా వరకు ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ కానివ్వండి, వారాహీమ మంత్రాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, ఏ రోజుకి ఏ స్పెషల్ డేస్లో వచ్చి ఆయా రోజుకి తగ్గట్టు మనం మంత్రాలు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం. మనం ఇట్లాగా చెప్పుకున్నప్పుడు మనకు తప్పకుండా ఈ యొక్క పంచభూతాలు అలాగే దైవ అనుగ్రహంతో పాటు మనకు ఈ విశ్వం కూడా మనం కోరింది కోరినట్టు మనకు జరిపిస్తుంది. నమ్మకంతో చేసుకుంటే తప్పకుండా ఉంటుందండి. కొంతమంది ఏంటంటే కష్టపడందే ఇవన్నీ వస్తాయా అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారండి. అది నిజమేను. కాకపోతే మనం ఎంత కష్టపడినా కూడా మనకు ఒక్కొక్కసారి ఎక్కువ నష్టాలు రావటం, చేతిలో డబ్బులు నిలవకుండా, డబ్బులు వచ్చిన వెంటనే దానికి తగ్గట్టు ఖర్చులు రావటం, డబ్బు అనేది చేతిలో నిలవకుండా పోతూ ఉంటుంది. అంతేకాకుండా మన అవసరాలకు మించి ఖర్చులు రావటం, ఎక్కువ అప్పులు పాలవటం, ఇలా ఎంతగానో డబ్బు పరంగా మనం సఫర్ అవుతూ ఉంటాం. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకు దూరం అవ్వాలంటే మనం చేసే కృషితో పాటు మనకు లక్ అనేది ఫేవర్ చేయాలండి. అలాంటి లక్ కోసం మనం ఇట్లాంటి ఏంజల్ నెంబర్స్ చెప్పుకుంటూ ఉంటాం. ఈరోజు కూడా మనకు ఒక రోజు కాదు, 2 రోజులు కాదండి, జీవితాంతం కూడా మనకు ఉపయోగపడే ఈ అద్భుతమైన ఈ సింబల్ కానివ్వండి, ధనాన్ని చేకూర్చేది, అలాగే ఏంజల్ నెంబర్ కానివ్వండి, మనకు ఇప్పుడు చెప్పబోయే స్విచ్ బోర్డ్ కానివ్వండి, అద్భుతంగా మనకు డబ్బు పరంగా మనకు మంచిగా ప్రయోజనాన్ని కల్పిస్తాయి. ఇక ఆ నంబర్ అనేది ఆ నంబరు ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వటానికి ఎలాంటి రూల్స్ అనేది లేదు. ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. కాకపోతే మనం పాటించాల్సింది, మనం డబ్బు కోసం చేస్తున్నాం కాబట్టి చక్కగా స్నానం చేసి తర్వాత అనేది ఈ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. మరొకటి ఏంటి అంటే ఏ రోజైనా పాటించవచ్చు, కానీ ఏదైనా రావు కాలం, యమగండం అలాంటి సమయాలు లేకుండా చూసుకొని ఇంకా మరి ఎప్పుడైనా కూడా మీరు చేసుకోవచ్చు. అదేవిధంగా మీ ఇంట్లోనైనా, ఆఫీస్ సమయంలోనైనా, మీరు షాప్ ఉంటే షాప్లో అయినా సరే, లేదా మీ చుట్టాల ఇంటికి పోయినా ఎక్కడైనా కూడా మీరు ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు అనమాట. ఇక ఈ యొక్క మనకు ఎక్కువ డబ్బుని చేర్చిపెట్టే ఈ మెథడ్ ఫాలో అయ్యేందుకు మనకు కావాల్సింది ఒక వైట్ కలర్ పేపర్ అండి.
ఒక వైట్ కలర్ పేపరు నలగకుండా కొంచెం కొత్తగా ఉండే పేపర్ అనేది తీసుకుంటే సరిపోతుంది. అలాగే మనం డబ్బు కోసం చేస్తున్నాం కాబట్టి green colour pen, sketch, marker, highlighter ఏదైనా సరే తీసుకోండి. గ్రీన్ కలర్ ఎందువల్లంటే కుబేరునికి ఇష్టమైన రంగు పచ్చ అనేది మనకు అందరికీ తెలిసిందే. అలాంటి గ్రీన్తో మనం రాసినప్పుడు తప్పకుండా మనకు ధన రాబడి అనేది ఎక్కువగా ఉంటుంది. ధనానికి అధిపతి కుబేరుడు కదా, అందువల్ల మనం గ్రీన్ కలర్ పెన్ అనేది యూజ్ చేసినప్పుడు మంచి ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ గ్రీన్ కలర్ పెన్తో వైట్ కలర్ పేపర్ మీద ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్న సేమ్ ఇదే విధంగా వచ్చి సింబల్ అనేది రాసుకొని, అదేవిధంగా దానిపైన ఈ ఏంజిల్ నెంబర్ కూడా రాసుకోండి. డబ్బును ఎక్కువగా మనకు చేర్చిపెట్టే ఈ నెంబర్ కూడా రాసుకోండి. రాసుకున్న తర్వాత దాని వెనకాల వచ్చి ఇప్పుడు చెప్పబోయే ఒక స్విచ్ వర్డ్ కూడా మీరు రాసుకోండి. రాసుకుని దీన్ని మడిచి మీ పర్సులో అనేది పెట్టుకోవాలన్నమాట. మీరు ఎప్పుడైనా సరే డబ్బులకి తీసినా లేదా ఏదో ఒక పర్సు అనేది మనం ఓపెన్ చేస్తూ ఉంటాం కదా, ఏదైనా ఖాళీ టైంలో వచ్చి ఆ పేపర్ అనేది చూసినప్పుడు అది ఆ సింబల్ని చూసినా, ఏంజిల్ నెంబర్ చూసినా, స్విచ్ వర్డ్ చెప్పుకున్న మనకు ఎక్కువ ధన రాబడి అనేది కలుగుతుందన్నమాట. ఇక ఆ యొక్క సింబల్ ఏంజిల్ నెంబర్ ఏంటి అనేది స్క్రీన్ మీద ఇస్తాను. ఇప్పుడు స్క్రీన్లో చూపిస్తున్న విధంగా వైట్ కలర్ పేపర్లో గ్రీన్ కలర్ పెన్తో ఇప్పుడు చూపిస్తున్న సింబల్ అనేది రాసుకోండి. అదేంటంటే ఒక ట్రయాంగిల్, తర్వాత దాని పైనుంచి ఒక ట్రయాంగిల్, మధ్యలో ఇంకొక ట్రయాంగిల్, అటుపక్క ఇటుపక్క డాట్ అనేది ఇప్పుడు ఆ స్టేజ్గా ఎలా ఉందో స్క్రీన్ మీద సేమ్ ఇది ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని మీరు గీసుకోవాలన్నమాట. అదేవిధంగా దానిపైన ఉన్న ఈ యొక్క డబ్బుని మనకు ఎక్కువ చేర్చిపెట్టే ఈ యొక్క నంబర్ అనేది కూడా మీరు చక్కగా రాసేసుకోండి. రాసుకొని దీని వెనకాల మనం రాసుకోవాల్సిన ఒక స్విచ్ వర్డ్ అనేది ఉందన్నమాట. ఇది కూడా డబ్బుని ఎక్కువగా చేర్చిపెట్టే స్విచ్ వర్డ్. ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే find count stream, find count stream అని ఆ పేపర్ వెనకాల అనేది రాసుకొని ఇది చక్కగా ఒక 4-5 సార్లు మీరు చదువుకొని తర్వాత దీన్ని మడిచి మీ పర్సులో అనేది పెట్టుకోండి. ఒకవేళ మీరు వ్యాపారం చేస్తూ ఉన్నారనుకోండి, మరొక పేపర్లో రాసి అది మీ గల్లాపేటలో అనేది పెట్టుకోండి. మీరు ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు, వ్యాపారం చేసే సమయంలో ఫ్రీగా ఉండేటప్పుడు ఆ యొక్క గల్లాపేటలో మీరు ఆ పేపర్ని, ఆ సింబల్ని, ఆ ఏంజల్ నెంబర్ చెప్పుకొని అదేవిధంగా ఈ స్విచ్ బోర్డ్ని కూడా చెప్పుకుంటూ ఉండండి. మంచిగా వ్యాపారం అనేది చాలా బాగా గ్రోత్ అయ్యి మంచిగా డబ్బులు అనేది చేకూరుతాయన్నమాట. అదేవిధంగా మీరు పర్సులో పెట్టుకున్నప్పుడు కూడా ఆ పర్సు ఓపెన్ చేసినప్పుడు ఎప్పుడైనా ఫ్రీగా మీరు ట్రావెల్ చేస్తునేటప్పుడు ఇలాగ ఖాళీ ఉండేటప్పుడు చూసుకున్నప్పుడు ఎక్కువ ధన రాబడి అనేది మీకు కలిగి మీ పర్సు నిండి అంత డబ్బు అనేది చేరుతుందన్నమాట. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఏదైనా సరే నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. నమ్మకంగా చేయండి, అంతా మంచిగా జరుగుతుంది.